నీ పేరేం పేరు?
భిక్షపతి.
భిక్షపత. నీ పేరు?
లక్ష్మి.
నీ పేరు అంకుల్?
యాదగిరి.
యాదగిరి.
కుమ్మరి యాదగిరి.
ఆహా.
కుమ్మరోళ్ళు. మేము మాదిగోళ్ళం. ఈయన గొల్లాయ.
నువ్వు ఎంతవరకు చదువుకున్నావు? పేపర్ పట్టుకొని అనిపించినావు. ఎంతవరకు చదివినావు?
నేను మూడు చదువుకున్నా.
మూడు తరగతా?
నైన్.
అప్పుడు ఇప్పుడు నువ్వు తెలుగు నువ్వు చదువుతున్నావు కదా, మూడు తరగతి చదివిన దానికే తెలుగు మొత్తం చదువుతావా?
ఆనాడు. ఫీవరు.
రోజు వస్తావా ఇక్కడికి?
రోజు.
ఎన్ని సంవత్సరాలు అయింది అంకుల్ మీరు ఈ హోటల్ ఇట్లా స్టార్ట్ చేసి?
నేను 40 సంవత్సరాలు. 83లో పెట్టాను నేను.
83 అప్పటి నుంచి మీ దోస్త్
ఈ హోటల్ ఫస్ట్, ఆ సెకండ్ థర్డ్.
నేను 80 90, 91లో వచ్చింది.
91.
91 కానీ 83 నుంచి పెట్టాను హోటల్.
ఆహా. మీరు చదువుకున్నారా?
నేను 64, 65 ఉన్నా నేను కూడా.
65 సంవత్సరాలు మీకు.
నేను నేను 5 చదివినాను.
మీకు? మీకు అంకుల్ ఎన్ని సంవత్సరాలు?
నాకు 80.
80. మీకు?
నేను నాకన్నా చిన్నోడే, నాకన్నా చిన్నోడు.
చిన్నోడేనా?
70.
మరి నువ్వు చిన్నోడైనా నువ్వే సోరా కనిపిస్తున్నావు.
ఏం చేస్తాం?
వాళ్ళతోనే జీతం నన్ను.
అయ్యో శరీరం,
వీళ్ళకన్నా?
కుసాలు పెద్దోళ్ళు, పెద్ద
శరీరం అట్లుంటది కదా సార్.
అదే అదే అదే.
పెద్ద క్యాండిడేట్.
పని పోయిన వాళ్ళు 100 రూపాయలు పెట్టుకుంటారు.
మేమేమో చేస్తున్నాము.
మీ ఏజ్ వరకు మేము బతికితే చాలని మొక్కుకుంటున్నాం. మీ ఏజ్ వరకు 80 సంవత్సరాలు బతికితే చాలు మేము.
భగవంతుడు.
ఇప్పుడు ఈ కాలం ఎట్లుంది? అంతా మొత్తం రెడీమేడ్ తిండి, అంతా ఏం తిండి, మీలాగా రోటలు గీటలు.
ఈ తిండి ఎక్కడే? ఇప్పుడు తింటున్నాడు, ఆడబోయి తింటున్నాడు, ఆడ తింటున్నాడు, ఆడ తింటున్నాడు, ఆడ
అంతా డబ్బా రోటలు కానీ.
పొద్దుమోకంగా భూమి అయితే చాలన్నారు సార్. పొద్దున్న దాకా గట్కా రొట్టెలు.
పొద్దున్న దాకా గట్ట
ఆ పొద్దుముఖంగా భూ అయినా కానీ వచ్చి ఆమె బైక్ ఎక్కి రావాలి, పొయ్యి మీద గబ్బ మీద కడిగేసుకొని రావాలా, ఆమె కూడా కడగాలి, ఎసరు పెట్టాలి, ఆయన
ఆ,
కట్టెలు
ముద్దపిరికాయ మీద నిగరాలు చేయాలి,
ఆ,
కట్టెలు
పొయ్యి మండేది ఎప్పుడు? మేము ఇక చేస్తే బాగుండు కదా, తిరుపతి నిద్ర వస్తుంది ఆకలి.
ఆకలి ఆకలి
పొయ్యి రాలితేనే మాకు భూ వండింది.
మరి ఎవరిట్లో మొగుడు
పొయ్యి రాలిందంటే భూ వండినట్టే అన్న, లేకపోతే ఉంటుంది.
ఉంటుంది.
వ్యవసాయం చేసిరా మీరు?
నేను చేసిన, ఈయన కూడా చేసిన, తాత చేసి నేను కూడా చేసిన, వ్యవసాయం చేసిన.
ఓ పెద్ద భూస్వాములు, వీళ్ళు భూస్వాములు, వీళ్ళు భూస్వాములు.
ఇప్పుడు ఉందా మీకు పొలం?
జర్రం కూర్చాయా ఉంటుంది 2-3 ఎకరాలు.
ఎ- ఎన్ని ఎకరాలు ఉంటుంది? 2-3 ఎకరాలు. ఓ 2-3 ఎకరాలు ఏంది, 100 గజాలు ఉన్న బాగా బలిసిన అవుతుంది ఈ కాలంలో, కొంచెం ఉన్నా కానీ.
ఓ వీళ్ళ తాత పెద్దోడు, ఊళ్ళో వీళ్ళ కనుక పెద్దోడు,
ఎవరు తిన్నారు?
ఆ,
30 ఎకరాలు వీళ్ళ తాత.
ఆ,
పని పని చేసుకుంటున్నాను.
ఇక అది ఏళ్ళు ఎట్లా కలిపి పని చేసుకుంటారు. ఈ అబద్ధము, బట్టబాజీ, ఈ పద్ధతి
ఉమ్. ఇవి లేకుండే అప్పుడు మీ కాలంలో.
లేకుండా లేకుండా
ఏ-
మేము ఇప్పటికి కూడా కాదు.
ఆ.
పాటు పడేది.
ఇక ఇప్పుడు ఎట్లుంది? పక్కన కూర్చొని కిందనే నీళ్ళు వేస్తారు, అంతా ఏం చేసేది అర్థమైతలేదు.
కూర్చొని కూర్చొని కూడా నేను కుర్చీ కూడా ఉన్న కాడికి తీసుకొని పోతాను.
అయితలే అయితలే అయితలే.
ఆ ఈ కాలంలో నిజంగా అట్లనే అయిపోయింది.
లంజా కొడుకులు, లంజా కొడుకులు.
ఆ ఆ
అప్పటి వాళ్ళు ఒకటి చెప్తే నలుగురు వినేది.
ఆ పెద్ద మనిషి వస్తుందంటే ఆయన భయపడి నిలబడి.
లేచి నిలబడి ఇలా పెద్ద మనిషి వస్తుందంటే ఇప్పుడు వాళ్ళు పెద్ద మనిషి
ఏంటి?
ఇప్పుడు గుంజుకొని పోతుర్రా నన్ను లక్ష్మయ్య.
పోలీసు వాళ్ళు వచ్చిన వాళ్ళు లేవు.
మొన్న ఆడు ఏమైంది, ఇప్పుడు నీటెక్కడికి రుమాలు ఇట్లా చుట్టూ మెడ చుట్టూ వరకు చుట్టుకున్నాడు. చుట్టుకొని నాతో మాట్లాడుతుంది, మా ఆకలి అవుతుంది అంటే చెట్టుకు పోయి తరకాలు తెప్పించి తెంపుకొచ్చి ముద్దు కాల్చి పర్లేదు తినవయ్యా, నేను మళ్ళీ వస్తా అని అన్నాను. అన్న కుట్టుకోవాడు ఎందుకు, అన్న కుట్టుకోవాడు ఎందుకు,
అబ్బాయి చూసిరావు.
ఆ,
ఈ భూమి కుట్టుకోబట్టే అంటే అని కారణపని సాయం కుట్టుకోబడతావు వీటి ఒక్క తందా నీకు ఇంకా
ఆ,
కనవా
ఇక తనిగా మేల్కొచ్చింది.
ఆ.
ఎవరాడు నువ్వు బయటనా?
ఎవరు పోడాడు ఏముండు ఏ నిన్న కదా, ఏ నిన్న కదా.
అలన్నా
కలనా? అది చెప్పవు, కళ చెప్పవు ఫస్ట్.
కలలా గట్లా గట్ల సాయం చేస్తే అరే దొంగ లంజ కొడుకు, అరే దొంగ లంజ కొడుకు నువ్వు ఎక్కపోతున్నా కానీ మా కాడికి
ఏం కాదు కాదు. నువ్వేమో ఎటుకోకరు పెడతనే ఉంటావు.
ఆడుతూ ఇక అక్కడ చేసాడే లక్ష్మయ్య.
గుర్రోడు ఎడ్డోడు అయితే
మీ కాలంలో మీ దోస్తులు గీస్తులు మస్తు ఉంటుండేనా? దోస్తులు దోస్తాను.
ఆ దోస్తులు ఎక్కడ పడాయింది తీరేదే.
ఏ
ఆ,
ఏడికి వస్తే వాడు మాట్లాడేది నాయన, ఎవరి పని ఆయనకి
ఆ.
మనిషి మనిషి
పాన పుల్ల సిరిపోయేది.
ఇక పొద్దుముఖంగా కూర్చొని ఇది ఇది అని మాట్లాడుకునేది అంతే.
అనేది
పొద్దున్న దాకా ఉంటాను.
ఏంది
ఎవరి పని ఆయనకే.
ఆ కాలమే మంచిగా ఉండేనా లేకపోతే ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది?
ఆ కాలమే మంచిది నాయన, ఆ కాలమే మంచిది, ఉన్నది లేదు.
అదే మంచిదయ్యా. మేము జీతాలు ఉన్నా కానీ మా పెగ్గు పట్టింది కానీ ఆనాడు ఆ
ఆ.
చా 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 చా.
గట్ట
నీకు ఎప్పుడన్నా బాధ అనిపిస్తుందే?
అంటే ఎప్పుడు బాధ అనిపిస్తుంది.
ఎప్పుడు బాధనే.
ఆ. అంటే ఏ విషయాలల్లో బాధ అనిపిస్తుంది మామూలుగా కొన్ని?
ఇక సంసారం ఇదే విషయంలో
ఏ అంటే ఇప్పుడు అప్పుడు అట్లుండే ఈ
ఇప్పుడు ఇల్లు కొంచెం అప్పులు
అప్పుడు అట్లా అన్నీ అవే
కాలంలో.
చేస్తుంది బిడ్డ.
వస్తుంటాయి.
ఆ,
ఇలా ఇగో ఇల్లు ఎప్పుడే మాట చెప్పింది.
ఆ.
ఇప్పుడు భూమి కొంటే భూతల్లి మనకిస్తుందా? ఇల్లు మనకి ఇల్లు కడుతున్నాం, ఈ బిల్డింగ్ కడుతున్నారు, పెద్ద బిల్డింగ్ కట్టినాం, అది పైసలు అది ఇస్తుందా?
అవునవును.
పైసలు భూమి ఇస్తుంది, భూమి ఇస్తుంది.
భూమి నేల తల్లే ఇస్తుంది, భూమే ఇస్తుంది.
ఇది ఇస్తుందా?
అదేమి ఇయ్యదు.
మరి ఎందుకు అది అంత అట్లా చేసి ఆ అవస్థ పడాలని అని కారణం ఏంది?
ఏతులు ఏతులు ఏతులు
మనకు ఉంది కాదు.
ఇంకా పూర్వకాలంలో కూడా అన్నారు కదా, ఇల్లు ఇరకటం ఉండాలి, దొడ్డి ఇస్రం ఉండాలి.
అయ్యో పెద్దలు ఏమన్నారు? ఇల్లేమో ఇరకటం ఉండాలి, దొడ్డి ఎండడం ఉండాలి.
ఇరకటం ఉండాలి, దొడ్డేమో ఆ, అదే.
పశువులు
చేస్తూ ఉండాలి, ఉండాలి.
ఆ,
దొడ్డి ఎండడం ఉండాలి. ఇల్లు ఇంత ఇరకటం ఉంటే సంతానం అంత పెరుగుతారు పెద్దలు చెప్పారు.
ఆ,
నిజమే జరిగిందే.
అదే.
నాకు నా ఈడంతా నా లెక్క ఎంతనే నాకు 90 మంది ఉన్నారు. నేను చెప్తే నీకు ఇకారం అనిపిస్తుంది మరి.
ఆ,
90 మంది నా కడుపులో పుట్టిన పిల్లలే 90 మంది.
ఆ.
మా అన్న పిల్లలు కాక ఆరుగురు అన్నదమ్ములము, మా అన్న పిల్లలు కాక నా పిల్లలే 90 మంది.
మీ ఏజ్ వరకు ఏం తిండి తింటాం అని మీ ఏజ్ వరకు బతికి ఉంటే మా జన్మ ధన్యమైనట్టే. కానీ ఈ కాలంలో ఏం తిండి, అంత కల్తీ తిండి, అంత
కానీ కానీ
ఏంది బిడ్డ పైసలు వచ్చేది?
కల్తీ మనుషులు.
వాస్తవ పద్ధతిలో ఏది ఉన్నా కానీ బతుకుడు దానికైనా నాయన.
ఆ,
ఎందుకంటే ఏజ్ అయినాక ఆ బతుకుడే లత్కోరు బతుకు, ఆ బతుకుడే లత్కోరు బతుకు, బతుకుడే లత్కోరు బతుకు.
ఆ, ఆ.
ఇప్పుడు దొంగతనాలు చేయవాడే బిడ్డ.
ఆ భగవంతునికి లెక్క కావాలా కానీ.
అప్పుడు.
అప్పుడు ఒక్క దొంగ అంటే అది 12 మంది కనిపెట్టేది.
ఆ బతుకుడు
ఆ,
ఒక్క ఆనాడు కూడా దొంగ ఉన్నాడు కానీ ఇట్లా లేదు. ఇప్పుడు నిలువడ చేసేటోళ్ళు నీతో నాతో మాట్లాడి నిన్ను
ఆ. ఇగో ఇప్పుడు ఇట్లా మాట్లాడుకుంటేనే ఏం చేసేది తెలుస్తలేదు ఈ
తెలియదు తెలియదు తెలియదు
ఏం చేసేది తెలియదు.
కాలంలో.
అంతే.
మాట్లాడుకున్న మంచోళ్ళని ఏదో సరే మాట్లాడదామని మనం అనుకున్నాం కానీ ఏం చేసేది అర్థమవుతలేదు.
మాట్లాడు ఏం చేశారు?
అర్థం కాదు. అది అది అది
కాలం అట్లా అయిపోయింది.
అగ్రగానం
కథ. అది చూసి దాన్ని వివరం అనేది చేసేటోడు మగోడు.
ఆ.
అలా అట్లా ఉండాలి.
ఏడుండ్రి లేరు మరి అంటే
ఏంటే ఇన్ని చేస్తారు.
ఇప్పుడు మీ కాలంలో కూడా తల్లిదండ్రుల మాట వినకుండా ఇష్టం వచ్చినట్టు పాన్లు పరాగులు సిగరెట్లు గిగరెట్లు కాకుండా ఉండేదా అప్పుడు?
లే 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 ఏంచి అలా మాట ఏంచి జరగకపోయేది, కాదనకపోయేది.
ఓ నుంచి
ఆ,
ఎంత మంచిపోయినా
మా అయ్యమ్మలు ఇక జీతం వచ్చింది అంటే వీళ్ళతోనే భయం కానీ మా అయ్యమ్మతో భయం లేకుండా వీళ్ళతోనే భయం, కొడతారో ఏమని
ఉమ్, ఆ,
పావుల పైసలుగా మా అమ్మ కాలం చేసిన దాకానైనా కానీ 10 పైసలు కానీ తెచ్చి మా అమ్మ చేసింది ఇచ్చి.
లేచి లేచి ఇరుకుతూనే ఉండేది.
ఇప్పుడు ఏ కాన కూడా ఇయ్యరు. ఏ కాన
ఉమ్,
ఏ కర కానీ మా అయ్యేది మా అమ్మేది అనేది వాళ్ళు కలవనే పడతలేదు.
దేవుడు గారు.
ఉమ్,
ఎందుకే అది బద్మాస్తారం.
కానీ అందరి బతుకు
అందుకే నడుమంత్రాలే రోళ్ళ పొడి పడి వస్తుంది.
అవును.
ఎందుకు చేస్తుంది అని ఎవరు? మేము చేస్తామా?
బతుకులు వికారం బతుకున్నాయి.
మేము చేయం, నడిచానే పోతాం.
ఉమ్,
నేను ఇప్పటికి నడిచిపోతా, నడిచి వస్తాను. మీరు కూడా నడుస్తాను, నడిచిపోతాం. ఈయన నడుస్తాను, నడిచి వస్తాం, అంతే.
ఆ,
ఇక పీకలేక ఆ పని చేస్తే ఆ ఉరాల పడ చేత గట్టిపోతామని నేను పోస్తే కదా చల్ల జడలు పెట్టుకోవచ్చు.
లేకపోతే
ఇక గుంజుతున్నాయి నాత్ర కాళ్ళు అంతా ఏమో రుద్దినా నూనె ఉంది ఒకటి కుక్కలు బిక్క తినాడు ఆ కాళ్ళు నీ పాడైపో
ఆ, ఆ, ఉమ్,
బలం లేకుండా
ఆ బలం లేకపోతే అయింది బిడ్డ.
ఏం లేదు,
మేము పొద్దుగా మా నాయన చెప్పినట్టు వినాలి. పొద్దుగా లేవాలి, పెంట మందు తొక్కాలి, పెంట చేయాలి, కుండలు చేయాలి. పొద్దున్న కాము కానిస్తే ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోయేది మా నాయన. ఇంట్లో అన్నం తినాలి, ఉండాలి.
ఆ.
ఇప్పుడు వాళ్ళు ఉంటారా
అంతే.
ఇప్పుడు 1000, 2000, 10,000 లేనిది బయటికి వెళ్ళరు.
బయట పోయి? ఇప్పుడు మా తమ్ముళ్ళని బయట చదివించినాము, చదివిరు ఇంత పోయి వెల్డింగ్ షాప్ చేసిండు. పొద్దున్న దాకా కుండలు చేస్తే వారం రోజులు చేస్తే 70 రూపాయలు వచ్చేది. పట్నము ఎడ్ల బండి మీద తీసుకుపోయి అమ్ముకొస్తే 70 రూపాయలు వచ్చేది. ఆ 70 రూపాయలు వారం రోజులు 10 రోజులు చేసుకునేది మేము.
ఉమ్,
నేను మా నాయన ఇద్దరు కుండలు చేస్తే.
అన్నిటికీ వెళ్ళాలి మరి ఉప్పు తొక్కు
భూమి లేదు, ఏమైనా భూమి ఉండే మాకు అప్పుడు కూడా మొన్న అమ్మినాం భూమి, కానీ మా తాత సంపాదించింది కానీ కుండలు చేసినాం మేము.
ఏది ఇంత అంగదే. ఓ మస్తు భూమి.
అయితే మా నాయన చెప్పినట్టు విన్నా నేను. మా పిల్లలు అప్పుడు మా తమ్ముడు నా ఎన్నుకోడు పోయిండు, హైదరాబాద్ పోయాడు.
అదే.
ఇంత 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 బాగా ఇవాళ కోట్ల ఆసుపత్రి అయింది. మా నాయన మొన్న నేను ఉన్నా, నేను ఇట్లా
వీళ్ళమ్మ హుషారి, వీళ్ళమ్మ మంచిది, మంచిది.
ఉమ్.
బాలా అంటే అందరికి అప్పులు ఇచ్చేది, అప్పులు ఇచ్చేది ఆ కాలం నాడు, నా కాలం నాడు.
అట్లా చేసిరు. అట్లా చెప్తే విన్నాం మనం. నేను విన్నా అప్పుడు. ఇప్పుడు వాళ్ళు వింటారా?
థమ్స్అప్ ఉండదా ఆయన? ఈయన హాఫ్ లీటర్ థమ్స్అప్ తాగుతారుగా మీరు?
లేదు, 20 రూపాయలు ఉన్నాయి, 20 రూపాయలు.
కాదు.
హాఫ్ లీటర్ లేదా? ఈ మరి 20 రూపాయలు రెండే.
అయ్యా
మేము ఇట్లా మామూలుగా ఇట్లా ఆ చిలకల ఇక్కడ ఏమో ఆయన పేరు రామరెడ్డి, రామరెడ్డి చిలక ఉంది ఆడికి పోతున్నాం.
మళ్ళీ రామరెడ్డి
మల్రెడ్డి రామరెడ్డి కాదు, ఇంకో రామరెడ్డి. ఇక్కడ మొత్తం వరేసింది చూడు. సో ఆడికి పోదామని పోతుంటే మీరు కనిపించారు. నువ్వు పేపర్ చదువుతున్నావు, ఈయన చూస్తేనేమో ఇంత పెద్ద ఏజ్ ఉంది, పేపర్ చదువుతుండు ఏంది అని మాట్లాడదామని.
ఇట్లా కదా ఇక్కడ ఈ గడ్డ కదా సార్, ఇక్కడే పెద్ద అయిందేమో వాళ్ళు
ఆడున్నది
ఇంకోటి తెచ్చుకురాదు నువ్వు కూడా థమ్స్అప్ తాగుతావు కదా మామూలుగా, తీసుకురాపోయి ఇంకా పైసలు నేను ఇస్తా కానీ.
నేను ఏం తాగను. నేను తాగను. అన్నం తింటా, అన్నం తింటా.
అయ్యో రామ రామ.
తాగు మీరు అట్లా దీంట్లో తాగుతాను, దాంతో తాగుతావా?
ఆయనే
అట్లా ఇక మీరు కనిపిస్తే చేసి మాట్లాడదాము. పెద్దలతో మాట్లాడితే మనకు కూడా తెలియని విషయాలు కొన్ని తెలుస్తాయి, తెలియని విషయాలు కొన్ని తెలుస్తాయి. ఇక మేము కూడా ఇక మీ ఏజ్, ఇక ఏజ్ పెరుగుతుంది, ఎట్లా ఉండాలి ఏంది, ఇక బతికిన రోజులు ఏముంది, తిండి తిన్నదే వస్తుంది మన ఎమ్మటి, కానీ మంచితనం వస్తుంది, ఇంకేం వస్తుంది?
అంతే.
ఏం తీసుకుపోతాం పోయేటప్పుడు?
ఈ రెండు మించింది ఏది లేదు ఆయన.
ఏమన్నా తీసుకుపోతాం? నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా తీసుకోలేము. తిన్నది మంచితనం, ఎవరితో ఎట్లున్నాం, ఎట్లా మాట్లాడినాం, ఇంక ఇవే కదా.
ఇప్పుడు కోట్లు మాత్రం కోట్లు పెడతాయి అని మనం ముంగడు చేసి పెడతాయా, వీటికి పోయి తీసుకుపోయి ఆవులేస్తాయా? అది వరాలు మన వంశీకుడు మన గర్భాలు పుట్టినోడు మంచోడు కావాలి. తాతకాలంలో వాడు మంచోడు కావాలి.
వాడు మంచివాడు కాదు. ఈ కోట్లు డబ్బు ఏడుంటుంది మామ.
నీ డబ్బులు ఏం పని చేయయి,
ఆత్మ పరమాత్మ, ఆత్మనే పెద్దది.
నీ ధనం ఏం పని ఏం పని చేయవు.
కానీ ఈ కాలం, ఇప్పుడున్న కాలంలో అయితే పైసా ఉంటేనే నడుస్తుంది కాలం.
అంతే, పైసలు లేని ఎవరు చూస్తాడు?
మీ కాలంలో పైసా కాదు, మనిషి అంటే అమ్మ ఫలాని యాదయ్య ఫలాని యాదగిరి అంటే ఇట్లా అట్లుండే. ఈ కాలంలో ఎవరిని తన పైసలు కనిపిస్తే వాడే మనోడు.
అవును, లేదు, ఆడే పెద్ద.
ఇక పైసలు వాడిని చంపేయాలన్నా చంపేయాలి, పైసలు చూస్తారు అట్లా అయింది కాలం.
ఇగో ఆడిపోతే ఉరుకుతారు. ఆ పైసలు ఉన్నది పోతే ఒక 5 రూపాయలు చూపిస్తే సారి గిత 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 ఉరుకుతారు, చుట్టూ చుట్టుకుంటారు. రూపాయలు చూపిస్తే సారి గిత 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 ఉరుకుతారు, చుట్టూ చుట్టుకుంటారు.
ఇద్దరు
అటువంటి కాలం ఉంది ఇది.
ఇప్పుడు
చిన్నతందుకు
ఆనాడు అట్లకే వస్తుందో పెద్ద మనిషి వస్తుంటే గతగా దొరికింది ఏమో పోదు బయట అది ఇట్లా ఇట్లా ముదురుకొని కూర్చునేది. ఏమున్నది లంజ కొడుకులు.
ఆడు ఎన్నెల్లా దేవుడుకురా మంచిగా తల కూడా వచ్చి తల తాగుతున్నాడు పెద్ద మగ్గులు అనేది
ఆ, ఆ,
అలా చూసి భయపట్టేది కళ్ళు వేయడం మేము.
మనమే తాగినామా?
అయ్యే కళ్ళు పొడి తీసుకొస్తే
రాతాలు తీసుకొచ్చి బావుల కాడ పెడితే ఆ పటేలే తాగేది.
ఆడ పెడితే మనం సభ మనం తాగేదా?
ఆ.
మనకి మేము కళ్ళు తాగేదా, చుట్ట తాగేదా? మాకు అసలు ఎక్కలేదు. మాకు ఇంత పొద్దుముఖ అంత కట్టుకేసేదా.
గట్క. ఇప్పుడు ఆ గట్క ఆ కాలంలో ఆయన సైగలు బావులు. ఆ గంజి ఒక్క నాడు కాస్తే 3 దినాలు.
అంబలి. ఇగో ఇంత ఇంత కుండలు పెట్టి అంబలు కాచి అంబలి పోసేది మాకు ఒక్కొక్క చుప్పాడు.
ఆ కుండలల్లా ఇంకెక్కడ
ఇప్పుడు చదువుకునే పిల్లలకి మీరు తైదలు అంటే ఏందని అడుగురు చెప్తారా?
తెలియదు తెలియదు వాళ్ళకి.
చెప్తారు. తైదలు అంటే తెలియదు వాళ్ళకు, గోధుమలు అంటే తెలియదు, అవి ఎట్లా పండిస్తారో తెలియదు.
ఇప్పుడు మన తాత పంపించింది మేము చూసాం, మేము పండిస్తే మా కొడుకులు చూస్తారు, మేము పండిస్తేనే లేదు, మాకు చదివే లేదు.
అవును, పండిస్తలేరు. అంతే. ఇప్పుడు మీ కొడుకులందరూ జాబులు చేస్తారు, వాళ్ళ కొడుకులు ఇంకేదో చేయాలనే చూస్తారు, జాబ్ లో ఇంకేదో చేయాలని.
ఇంకేం చేస్తారు ఇక అదే నాలెడ్జ్ అంతే. ఈ వ్యవసాయం అనేది తెలియనే తెలియదు.
ఈ వ్యవసాయం అనేది
తెలుగు తెలుగు అయిపోయింది ప్రపంచం.
ఇంతకుముందు జొన్నలు అవి పండించేది బాగా, ఇప్పుడు జొన్నలు చాలా తక్కువ అయిపోయినాయి.
ఓయమ్మో కొర్రలు ఎవ్వలు తైదలు ఎవ్వలు ఎవ్వ కట్క తినేది ఎవ్వ కట్క.
తైదలు, కొర్రలు, జొన్నలు, కొర్రలు కొర్రలు పోతుంటే
ఇగో ఈ కాల ఇగో ఇప్పుడు కోసేది ఎవరు ఈ కాల బావుల కాల కోసి అవి కొర్ర కోస్తూనే ఉండేది. తెల్లారి బంతి కడితే మీ తాన ఎవరు ఫస్ట్ అదే ఎవరు కొర్రలు.
మేము వెళ్ళలే. మా తాత మా తాత అవే అలికేది. కొర్రలు ఎవ్వరు ఎవ్వరు మొత్తం మూడు మూడు బొర్రలు ఉండేవి.
ఎంత
మూడు బొర్రలు ఉండేవి.
కుర్రలు కూడా
ఎంతనా మీరు రోజు వస్తారా ఇక్కడికి?
రోజు
కంటిన్యూగా
100 రూపాయలు కొడుతున్నా, ఇంకా 40 రూపాయలు ఎక్స్ట్రా కొడతా, మీరు ఏమన్నా తీసుకోరు రేపన్నా
ఎందుకు
కొట్టు సార్ కొట్టు కొట్టు కొట్టు.
కానీ రేపన్నా. 100 రూపాయలు కొడుతున్నా, ఇంకా 40 రూపాయలు ఉంటాయి. మీరు ఏమన్నా తీసుకోవాలనుకుంటే తీసుకోరి, చాయ్ ఏదన్నా తాగుతారు కదా రోజు.
ఏ జాగ్రత్త తాగుతాం తాను కొట్టి కాదు మరి నువ్వు పోయితాను మంచిగా పూలవనం కలగని మంచిగా ఉండాలి.
ఆయన దామను దామను
మేమిద్దరం అయితే కంటిన్యూగా పొద్దున పొద్దున అది రాజాం.
మీరు వస్తారుగా, తాగురు చాయ్ ఏదో.
దామన్ చిన్న దామన్
నేను ఇస్తా. పోయేస్తాం తాత, సరేనా?
మంచిది నాయన, మంచిది.
మంచిది, పోయేస్తాం. మీరు మంచిగా ఉండాలి, చల్లగా ఉండాలి, మీ ఆశీర్వాదాలు మాకు ఉండాలి, మీ ఆశీర్వాదాలు మాకు కూడా.
భగవంతా తండ్రి
మేము మీ కొడుకులు లాంటి వాళ్ళం, మనవాళ్ళు లాంటి వాళ్ళం.
మంచిగా మంచిగా ఉండాలి. మీ కొడుకులు పెళ్లి పెళ్లి చేయాలి.
కొడుకులు కాదు మనమడు
బట్ట వైతానం వద్దు, బట్ట
రామ రామ.
బట్టలు
వైతానం వద్దు, దొంగతనం వద్దు.
బతకాలి.
ఆ పద్ధతుల్నే వచ్చినావు, తిరుగుతున్నావు, నువ్వు తీసుకున్నావు, తెచ్చింది నాకు మంచి జర జర అనిపించుకోవచ్చు ఆయన మంచి. ఆ పద్ధతుల్నే వచ్చినావు, తిరుగుతున్నావు, నువ్వు తీసుకున్నావు, తెచ్చింది నాకు మంచి జర జర అనిపించుకోవచ్చు ఆయన మంచి ఐడియా అనేది మంచి సంతోషం ఉంటుంది.
మీ ఫోటోలు, మీ వీడియోలు అన్ని ఫోన్లలో వస్తాయి, చూసుకోరు మీరు. ఎప్పుడన్నా ఇట్లా వేయడానికి వస్తాం కదా, మీకు కూడా చూపిస్తాం, సరేనా? పోయేస్తాం, పోయేస్తాం తాత.